నమస్తే, welcome to studio local news. Y S R Congress party ఆవిర్భావ దినోత్సవ వేడుకలు గాజువాకలో అంగరంగ వైభవంగా జరిగాయి. వైసీపీ ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా గాజువాకలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. కార్యక్రమంలో భాగంగా గాజువాక వైసీపీ అభ్యర్థి ఉరుకూటి రామచంద్రరావు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వైసీపీ నేతలతో కలిపి జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చందు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఒక పార్టీ ఎలా ఉండాలో, ఎలా పరిపాలన చేయాలో ఆదర్శవంతంగా చూపిన పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పారు.
విజయం సాధించి తెలియజేసుకుంటూ ఈ యొక్క జెండా పేదవాళ్ళకి నేరుగా ఉన్న ఈ యొక్క జెండా కింద మాజీ కార్పొరేటర్ చొప్ప నాగరాజు గారికి, అలాగే సిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ పాలుగారి కృష్ణ గారికి, బాబుల్ నాయుడు గారికి, రామకృష్ణారెడ్డి గారికి గారికి దేవుడు గారికి, రాములమ్మ గారికి, అందరికీ, కల్పన గారికి, వెంకటేశ్వరరావు గారికి, సమ్రాట్ నూకరాజు గారికి, అప్పారావు గారికి, సత్యవతి గారికి, చౌక కాళీ గారికి, వాణి గారికి, అలాగే నిర్మలారెడ్డి గారికి, అలాగే బీసీ ఇక్కడ.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ యొక్క రాష్ట్ర ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఏదైతే లక్ష్యంతో పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి నేటితో నేటితో పదమూడేళ్లు పూర్తి చేసుకొని పద్నాలుగో వసంతంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలు మరి ఘనంగా నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు గాజువాక నియోజకవర్గంలో పాత గాజువాక జంక్షన్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ వేడుకలు ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క ముఖ్యంగా నేను తెలియజేస్తుంది ఏమంటే, ఏదైతే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించారో ఆ లక్ష్యాన్ని మరి ఆయన అధికారంలోకి రావడం లక్ష్యం కాదు, అధికారంలోకి వచ్చాక ఈ యొక్క రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేసాం అన్న దాని మీదే ఈ యొక్క లక్ష్యంగా స్థాపించిన యొక్క పార్టీని మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రాష్ట్రం అంతటా కూడా మరి ఈ యొక్క సంక్షేమ పాలనని అందిస్తూ అలాగే అభివృద్ధిని కూడా ప్రగతి పదంలో ముందుకు నడిపిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రంలో దేశంలోనే మరి ప్రముఖ స్థానంలో ఉంచిన ఘనత జ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఈరోజు ఏ దేశంలో కూడా ప్రపంచంలో కూడా లేని విధంగా ఈ యొక్క సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి పారదర్శకంగా ప్రజలందరికీ కూడా పాలన అందిస్తూ వారి యొక్క గడపకే గడప వద్దకే ప్రభుత్వ సేవలను అందిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ప్రతి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు, అలాగే ఈబీసీకి చెందిన ఓసీ కులానికి చెందిన వెనకబ ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు కూడా అందరినీ కూడా మరి హక్కుని చేర్చుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క విద్యార్థులకి, అలాగే నాడు నేడు ద్వారా స్కూల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, అలాగే హాస్పిటల్స్ వైద్య రంగంలో కానీ ఒక అధునాతమైన మార్పులు తీసుకొచ్చి చక్కని పాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మళ్ళీ ఈ యొక్క రానున్న కురుక్షేత్ర ఎన్నికల సంగ్రామంలో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ ఆదరాభిమానాలతో ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం స్థాపి అధికారం చేపడుతుంది. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు ఈ రోజు ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. అలాగే గాజువాక నియోజకవర్గంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసి తీరుతామని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.